హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో చేపలు. ఏ రకం చేపలు తెచ్చుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు మేము తెచ్చింది అయితే మాత్రం దీని పేరు అయితే మాత్రం రాగండి అంటారు. వాళ్ళు అక్కడ క్లీన్ చేసి మనకి ఇస్తారు కాబట్టి మనం ఇంటికి వచ్చిన తర్వాత మంచినీళ్ళతో క్లీన్ చేసుకుంటాం కదా. క్లీన్ చేసుకున్నాక నిమ్మకాయ నిమ్మకాయ రసమును కొంచెం ఉప్పు వేసి మరొకసారి క్లీన్ చేసామంటే నీచు వాసన అన్నది మనకు లేకుండా ఉంటుంది. ఆ తర్వాత మంచినీళ్ళతో ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా ఉంటాయండి చేప ముక్కలు అన్నది. ఫ్రైకి ఒకలాగా, పులుసుకి ఒకలాగా కట్ చేపించుకోవాలి. రెండిట్లకి ఒకేలాగైతే బాగోదు. ఇప్పుడు మనం చేసేది ఫ్రై కాబట్టి ముక్కలు ఈ విధంగా కట్ చేపించుకున్నాము. చూసారు కదా, ఇదైతే రాగండి చేప, రెండు కేజీల చేప. అన్నీ కటింగ్ అన్నీ పోగా మనకి లెవెన్ హండ్రెడ్ అలా వచ్చిందండి. ఇప్పుడు చూద్దాం దీని ప్రాసెస్ చూద్దాము. ఈ విధంగా ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. తీసుకొని రెండు స్పూన్లు ధనియాలు వేసుకోండి, రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోండి, కొద్దిగా మెంతులు వేసుకోండి. వేసి వేయనట్టుగా మెంతులు కంపల్సరీ వేసుకోవాలి, రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకొని రావాలండి, నీరు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. ఆ తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక ఆరేడు వరకు వేసుకోండి. అల్లం ఒక పాతిక గ్రాములు పైన పొట్టు తీసేసి వేసి అది కూడా మిక్సీ పట్టుకొని రండి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ అవుతుంది మనకి ఇది. నీళ్ళేం పోయకండి, మెత్తగా పేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు ముక్కలు ఉన్నాయి కదా, దానికి సరిపడా కారం వేసుకోండి. కారం అన్నది కొలత ఏమీ లేదు, ఎందుకంటే తినేదాన్ని బట్టి, అంటే మీ టేస్ట్ని బట్టి మీరు కారం వేసుకోవచ్చు. నాన్ వెజ్ అనేసరికి ఫ్రైకైనా పులుసుకైనా కారం ఉంటేనే బాగుంటుందండి. అందుకని మూడు స్పూన్లు కారం అయితే మేము వేసాము. ఇప్పుడు పసుపు ఒక స్పూన్ వేసుకోండి. పసుపు కూడా ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ అనేసరికి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు కాస్త జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఫ్రైకి కదా, ఒక మాదిరిగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మనం నూరుకున్న ముద్ద ఉంది కదండి, ఆ ముద్ద మొత్తం కూడా వేసేసేయండి ఇందులో. ఉప్పు ఎందుకు చూసి వేసుకోమన్నా అంటే ఫ్రైకి కొంచెం తక్కువ పడుతుంది ఉప్పు, పులుసుకి ఎక్కువ పడుతుంది, అందుకని చూసి వేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం ఒక బద్ద, కాయ కాదండి, ఒక బద్ద మాత్రమే పిండండి. నిమ్మరసం పిండితే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలపండి, అంటే ముక్కలన్నిటికీ కూడా ఇది బాగా పట్టేలాగా అంటించండి. ఇంక ఇందులో మసాలా అన్నది ఏమీ వేయొద్దండి మీరు. నేను ఇప్పుడు ఒక మసాలా పొడి చెప్తాను, అది ఒక్కటే వేస్తే సరిపోతుంది. ఇంతవరకు ఇవి వేసుకున్న తర్వాత బాగా పట్టించేసిన తర్వాత మీరేం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, ఎందుకంటే ముక్క కొంచెం ఎప్పుడైనా కానీ ఫ్రైకి వెంటనే ఇలా తయారు చేసుకున్న తర్వాత, కలుపుకున్న తర్వాత వెంటనే ఫ్రై చేసుకోకూడదు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాతనే, కనీసం టైం లేకపోతే ఒక పావు గంట అయినా పెట్టిన తర్వాతనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రుచి అన్నది డబల్ అవుతుంది. మనకి కావలసినట్టుగా, అంటే బయట రెస్టారెంట్లో ఎలా అయితే వేపుతారో ఆ విధంగా నేను ఇప్పుడు వేపి చూపిస్తాను మీకు చూడండి. ఇలా అయితేనే మనకి రెస్టారెంట్లో లాగా మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు మన ఇంట్లో తయారు చేసుకున్నదే మసాలా పొడి అది వేసానండి. ఒక్క స్పూనే, అంటే గసగసాలు అవన్నీ కలిపి వేస్తాం కదా, దాల్చిన చెక్క, ఆ పొడి ఒక్క స్పూన్ వేసుకొని కలిపి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే ఒక గంట పెట్టాను. గంట తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, గంట తర్వాత మనకి ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక కవర్ తీసుకోండి, మంచి కవర్ తీసుకోండి. తీసుకొని అంటే బెజ్జం లేకుండా ఉన్న కవర్ ఒకటి తీసుకోండి. అందులో కార్న్ ఫ్లోరు ఒక పావు కప్పు వరకు వేసుకోండి. కార్న్ ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి, బయట మనకు అమ్ముతారండి. అది తీసుకొని ఒక కప్పుకి ఒక సగం కప్పు అయితే సరిపోతుంది. ఆ తర్వాత శనగపిండి అంతే తీసుకోండి, ఒక అరకప్పు. ఇప్పుడు రెండు బాగా మిక్స్ చేయండి. కవర్లోనే ఉంచేసి కలిపేసేయండి, మొత్తం కలిసిపోతాయి. ఇలా ఎప్పుడైనా చేశారా అన్నది కూడా ఒకసారి కామెంట్ చేయండి. మీకు నచ్చింది అన్నది కూడా, ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ముక్కలు మనం పక్కన పెట్టుకున్నాం చూసారా, ఆ ముక్క అన్నది ఒక్కొక్క ముక్క తీసుకొని ఆ పిండిలో బాగా కలపండి. అంటే పిండికి ఈ ముక్క అన్నది అంటుకుపోవాలి. ఈ విధంగా నాలుగు సైడ్లు కూడా ఇలా కలపండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండి అన్ని ముక్కలకి సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు నూనె పెట్టుకోండి. స్టవ్ మీద నూనె పెట్టుకోవాలి. నూనె పెట్టుకొని రండి. ఆ లోపు నూనె కాగుతూ ఉంటుంది. ఈ పళ్ళెంలో ఏం చేయాలంటే నీళ్ళు పోసుకోండి. మీరు తమ్మనేలు చూసే కదండి వచ్చారు, నీళ్ళతోనే మనం ఫ్రై చేస్తున్నామని ఇందులో నీళ్లు పోసుకున్నాను. నీళ్లు పోసుకున్న తర్వాత మనం పిండిలో ముంచుకున్నాం చూసారా, ఆ ముక్కలు ఈ నీళ్ళల్లో ముంచుకోవాలి. ఫస్ట్ నూనె కాగింది, మీకు నూనె కూడా చూపిస్తున్నా. ఇగోండి నీళ్ళు, నీళ్ళల్లో ఆ ముక్కని ముంచేసేయండి. బాగా ముంచండి మునిగేలా. పిండి కానీ మనం వేసిన మసాలా కానీ ఆ నీళ్ళల్లోకి అస్సలు దిగదండి, ముక్క మాత్రమే మునుగుద్ది. ఆ తర్వాత తీసి నూనె కాగిన తర్వాత నూనెలో వేయండి. ఖచ్చితంగా నీళ్ళల్లో అయితే మాత్రం ముంచాల్సిందే అండి. రెండు సైడ్లు మొత్తం చేప అంతా ముక్కంతా మునిగేలాగా ముంచండి, నూనెలో వేయండి. ఇప్పుడు మీరు ఎప్పుడు ఏ విధంగా ఎలా అయితే వేపుకుంటారో ఆ విధంగా వేపండి.
చాలా బాగా వేగుతుందండి. నూనె కొంచెం అంటే ఒక్క డ్రాప్ కూడా నూనె పీల్చుకోదు అస్సలు. మీకు చూడ్డానికి కూడా కలరు చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ముక్క గట్టిగానే ఉంటుంది, మెత్తబడిపోదు, అస్సలు మెత్తపడదు. మీరు ఎంతసేపు ఉంచుకున్నా కానీ ఈ విధంగా వేపుకుంటే రెండు సైడ్లు కూడా కాల్చేసేయండి. మీకు సౌండ్ వినిపిస్తా చూడండి. ఇప్పుడు ఇలా సౌండ్ మనకు మామూలుగా వేపుకుంటే రాదండి, ఇలా వేపుకుంటేనే సౌండ్ అనేది ఈ విధంగా వస్తుంది. పైన చాలా బాగుంటుంది, తింటూ ఉంటే లోపల బాగా ఉడికి చాలా రుచిగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. చూసారు కదా, ఈ విధంగా ట్రై చేయండి ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు. చూడండి, లోపల కూడా నేను విరిపి చూపించాను, చూసారు కదా. Thanks for watching.